శ్రీ గురుభ్యో నమః. శ్రీ క్రోధినామ సంవత్సరం, ఉత్తరాయణం, గ్రీష్మ ఋతువు, జ్యేష్ఠమాసం, శుక్లపక్షం, శనివారం, ఇరవై రెండు జూన్ రెండు వేల ఇరవై నాలుగు, పౌర్ణమి ఉదయం ఆరు గంటల ముప్పై ఏడు నిమిషాల వరకు, పాడ్యమి తెల్లవారుజామున ఐదు గంటల పదిహేను నిమిషాల వరకు, మూలా నక్షత్రం సాయంత్రం ఐదు గంటల యాభై మూడు నిమిషాల వరకు, వర్జం సాయంత్రం నాలుగు గంటల ఇరవై నిమిషాల నుండి ఐదు గంటల యాభై నాలుగు నిమిషాల వరకు, తెల్లవారుజామున మూడు గంటల తొమ్మిది నిమిషాల నుండి నాలుగు గంటల నలభై రెండు నిమిషాల వరకు, దుర్ముహూర్తం ఉదయం ఐదు గంటల నలభై రెండు నిమిషాల నుండి ఏడు గంటల ఇరవై మూడు నిమిషాల వరకు, రాహుకాలం ఉదయం తొమ్మిది గంటల నుండి పదిన్నర గంటల వరకు, శుభ సమయం ఉదయం ఏడున్నర నుండి ఎనిమిది పదిహేను నిమిషాల వరకు, సాయంత్రం ఆరు గంటల నుండి ఏడు గంటల వరకు. ద్వాదశ రాశుల వారు ఈరోజు చేసుకోదగిన పూజలు. శ్రీ విష్ణు సహస్రనామాలను చదవండి. ఈ రోజున శివకేశవుల దర్శనం చేసుకోండి. ఓం నమః శివాయ ఒత్తులతో అష్టమూలికా తైలంతో దీపారాధన జరిపించండి. swathiherbals శ్రీశైలం వారి సర్పదోష నివారణ రూపు మరియు కంకణము పాములకు సంబంధించిన ప్రతికూల శక్తిని తొలగిస్తుంది. పిల్లల్లో పెద్దల్లో అభివృద్ధిని కలిగిస్తుంది. అనారోగ్య సమస్యల నుండి బయటపడగలుగుతారు. వివాహ సమస్యల నుండి బయటపడగలుగుతారు. మేషరాశి, ఇతరుల నుండి సహాయం అందుకుంటారు. ఓర్పు సహనం నశిస్తుంది. ఖర్చులు పెరుగుతాయి. ప్రయాణాలలో అసౌకర్యం. వృషభ రాశి, ప్రయాణాలు లాభసాటిగా సాగుతాయి. దూర ప్రాంతాల నుండి వచ్చిన సమాచారం మిమ్మల్ని ఆకట్టుకుంటుంది. మిథున రాశి, ముఖ్యమైన వ్యవహారాలలో ఎదురైన ఆటంకాలు తొలగుతాయి. పాత బాకీలు వసూలవుతాయి. నూతన ఉద్యోగాలలో ప్రోత్సాహం లభిస్తుంది. కర్కాటక రాశి, రుణ ఒత్తిడుల నుండి బయటపడగలుగుతారు. భాగస్వామ్య వ్యాపారాలు అభివృద్ధి చెందుతాయి. సింహరాశి, వృత్తి వ్యాపారాలలో అభివృద్ధి చెందుతారు. రాజకీయ పైరవీలు లాభిస్తాయి. నూతన విద్యా అవకాశాలు లభిస్తాయి. కన్యారాశి, జీవిత భాగస్వామితో ఏర్పడిన విభేదాలు పరిష్కరించుకుంటారు. ప్రయోగాలు విజయవంతమవుతాయి. రహస్య సమాచారం అందుతుంది. తులారాశి, బంధువులతో ఏర్పడిన విరోధాలు తొలగుతాయి. నూతన విద్యా అవకాశాలు లభిస్తాయి. నేత్ర వ్యాధులు బాధిస్తాయి.
వృశ్చిక రాశి. దూర ప్రాంతాల నుండి వచ్చిన సమాచారం ఆందోళన కలిగిస్తుంది. పరీక్షల్లో విజయం సాధిస్తారు. లీజులు, లైసెన్సులు ఆలస్యమవుతాయి. ధనస్సు రాశి. వృత్తి వ్యాపారాలు లాభసాటిగా సాగుతాయి. విభిన్నమైనటువంటి ఆలోచన విధానాలు ఒత్తిడికి గురి చేస్తాయి. మకర రాశి. రుణాలు కొంతవరకు తీరుస్తారు. బాధ్యతలు పెరిగిన సమర్థవంతంగా శక్తి సామర్థ్యాలను నిరూపించుకోగలుగుతారు. కుంభరాశి. ఇంటర్వ్యూలలో విజయం సాధిస్తారు. ఆర్థిక భారం నుంచి ఊరట లభిస్తుంది. బహుమతులు అందుకోవడం జరుగుతుంది. మీనరాశి. కుటుంబ సమస్యల నుండి బయటపడతారు. ప్రజా సంబంధాలు కలిగినటువంటి వ్యాపారస్తులకు మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి.